Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం east facing two B H K resale apartment ఫ్లాట్ను చూస్తున్నాం. ఇది తూర్పు facing double bedroom flat, two bedrooms and two attached bathrooms and two washing area and అదేవిధంగా హాలు, కిచెన్ వస్తుంది. సో మీడియం ఉంటుంది, బాగా పెద్దది కాదు, అలానే బాగా చిన్నది కాదు, మీడియం సైజులో ఉంటుంది ఫ్లాట్ ఇది. ఎవరైతే బడ్జెట్లో రాజమండ్రిలో కావాలనుకుంటారో వాళ్ళ కోసం అయితే ఫ్లాట్ బాగుంటుంది. అంతా కూడా నీట్గా రెడీ చేయించేశారనమాట. సో ఎటువంటి పెండింగ్ వర్క్, రిపేరింగ్ వర్క్ అయితే లేదు. పైన ఫాల్ సీలింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా నీట్గా రెడీ చేయించడం జరిగింది. సో విండోస్ అవి కూడా బాగున్నాయి, మంచిగా నీట్గా రెనోవేట్ చేయించారు. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. సో బడ్జెట్ మెయిన్ బడ్జెట్లో దృష్టిలో పెట్టుకుని చూడాలి మనం. సో ఇదంతా కూడా హాలే, hall cum dining eight by eighteen, ఎనిమిది ఇంటూ పద్దెనిమిది అట్లా వస్తుంది హాల్ సైజు. సో ఇది కిచెన్, ఇది కిచెన్ ఎయిట్ బై నైన్ అలా ఉంది. పైన అంతా కూడా స్టోరేజ్కి. సో మీడియం సైజ్ అనమాట, చెప్తున్నాను కదా, మెయిన్ బడ్జెట్లో కావాలి, లోకల్లో ఫ్లాట్ కావాలనుకుంటున్నారు కదా వాళ్ళకి ఇది. సో రాజమండ్రి lalacheruvu హైవేకి చాలా దగ్గరలో ఉంది. హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుంది హైవే జంక్షన్లో, సిగ్నల్ ఉంది కదా దానికి దగ్గరలో ఉంటుంది, నడక దూరం, walkable distance. So wooden work కూడా చేంజెస్ ఉంది. ఇది master bedroom. Master bedroom size twelve by ten, పన్నెండు ఇంటూ పది అడుగులు వస్తుంది. సో బెడ్రూమ్స్ రెండు కూడా స్పేషియస్గానే ఉంటాయి. కిచెన్ అది కూడా మీడియంగా వస్తుంది, హాలు కూడా. ఇది total S F T nine fifty square feet ఉంది, తొమ్మిది వందల యాభై స్క్వేర్ ఫీట్ వస్తుంది total. And undivided share twenty eight point five, ఇరవై ఎనిమిదిన్నర గజాలు. ఈ ఫ్లాట్ తీసుకునే వారికి ల్యాండ్ కింద ల్యాండ్ ఉంది కదా, ల్యాండ్ షేర్ వస్తుంది. అన్డివైడెడ్ షేరు ఇరవై ఎనిమిదిన్నర గజాలు వస్తుంది. టోటల్ నైన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్లో ఉంది. అండ్ ఇది బాత్రూమ్, ఇది ఫోర్ బై సెవెన్ వస్తుంది, వెస్ట్రన్ కమోడ్ ఉంది. ఇదంతా కూడా వాషింగ్ ఏరియా. సో అంతా కూడా సేఫ్టీ గ్రిల్ ఉంటుంది. ఇది కన్స్ట్రక్షన్ చేసి నియర్లీ ఒక ఎయిటీన్ ఇయర్స్ అట్లా అవుతుంది. బట్ ఫ్లాట్ అయితే కనుక బాగుంది, కన్స్ట్రక్షన్ అది కూడా రెనోవేట్ చేయించారు కాబట్టి సెకండ్ ఫ్లోర్లో ఉంది ప్రజెంట్ ఇది. సో సెకండ్ ఫ్లోర్ కాబట్టి మీకు వాటర్ అది కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. పైన ఇంకొక ఫ్లోర్ ఉంది, సో రెయిన్ వాటర్ అది ప్రాబ్లం ఉండదు. సో ఇది ఫ్లాట్ డీటెయిల్స్. ఇది ad number zero two nine five, resale apartment flat, east facing nine fifty square ఫీట్లో ఉంది.
అండ్ దీని కాస్ట్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్, ఇరవై ఐదు లక్షలు. సో ఇరవై ఐదు లక్షలు ఫ్లాట్ కావాలి, కొంచెం హైవేకి అది దగ్గరలో ఉండాలి, ట్రాన్స్పోర్ట్ వాటికి అనుకుంటే కనుక ఇది తీసుకోవచ్చు. గోదావరి వాటర్ కూడా కింద వస్తుంది, గ్రౌండ్ ఫ్లోర్లో పక్కన కొంచెం ట్యాప్ ఉంది, అక్కడ వస్తుంది అనమాట. నియర్ బై ఉంది. బోర్ వాటర్ అయితే పైకి ఎప్పుడు వస్తుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి children bedroom. Children bedroom size eleven by ten, పదకొండు ఇంటూ పది అడుగులు. సో చూసారు కదా, మొత్తం ఫ్లాట్ అంతా కూడా నీట్గా రెనోవేట్ చేయించారనమాట. సో ఎటువంటి మీరు రిపేరింగ్ వర్క్ లేదు. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి ఇక్కడ బాత్రూమ్ వస్తుంది. సో బాల్కనీ అనేది ఇది రోడ్ పాయింట్ అనమాట. నీకు రో రోడ్ వ్యూ కావాలంటే ఇటువైపు నుండి చూసుకోవచ్చు, ఫ్రంట్ ఫేసింగ్ ఇటు వస్తుంది రోడ్డు. సో ఇది కూడా ఫోర్ బై సెవెన్ అలా వస్తుంది. అండ్ ఈ ఫ్లాట్ నుండి Lalacheruvu highway junction two ten meters, రెండు వందల పది మీటర్లు ఉంది. So walkable distance. Glow garden park ఉంది కదా, శశి స్కూల్ ఇవన్నీ ఉండే అక్కడ వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ మీటర్స్ అది ఇక్కడ నుండి. Bommuru police station one point five K M, Delta hospital one point eight K M, government hospital one point nine K M, C T R I central tobacco research institute two point two K M, quarry market and DMart two point five K M, central jail two point three K M, compulsory centre three point four K M, Rajahmundry R T C complex three point eight K M, Morampur junction three point eight K M, Rajahmundry east railway station six point one K M, Rajahmundry airport eleven point two K M. So and highway ఎక్కిన తర్వాత రైట్కి Diwan Cheruvu, GIET engineering college, B V C and G S L hospital, Nannaya university ఇవన్నీ కూడా దగ్గరలోనే ఉంటాయి. సో లాలాచెరువు సెంటర్ కట్టు బస్సెస్ ఉంటాయి, ఆటోస్ ఉంటాయి, అన్ని విధాలుగా బాగుంటుంది. కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి. Thanks for watching V I P properties online.